జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి ఐపీఎస్, తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు తాండూరు పట్టణంలోని జూనియర్ కాలేజీల స్కూల్స్ వద్ద మైనర్ డ్రైవింగ్ అరికట్టడం కోసం స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. తాండూర్ సీఐ సంతోష్ కుమార్ పట్టణంలో ఈ రోజు ఉదయం స్థానిక కాలేజ్ వెళ్తున్న విద్యార్థులు మోటార్ సైకిళ్లపై కాలేజీలకు వస్తున్నారు. కాలేజీకి వెళ్తున్న విద్యార్థులు మైనర్ కావడంతో వారిని పట్టుకుని వారు పదిహేను వాహనాలను సీజ్ చేసి నడుపుతున్న పద్దెనిమిది సంవత్సరాలలోపు ఉన్న పదహారు మంది విద్యార్థులపైన వారిని ప్రోత్సహించిన విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు వాహనం యజమానులపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఎంవీ యాక్టివ్ పైన కేసులు నమోదు చేసి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరిగిందని తాండూర్ సీఐ సంతోష్ కుమార్ తెలిపారు.
ట్రాఫిక్ రూల్స్ పైన ప్రజలకు అవగాహన కల్పించి రోడ్డు ప్రమాదాలు తగ్గించాలనే లక్ష్యంతో ఈ నెల జనవరి ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు మనం నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ ఆ, నిర్వహించుకుంటున్నాము. దీనిలో భాగంగా ఈరోజు గౌరవ జిల్లా ఎస్పీ శ్రీ నారాయణ రెడ్డి గారి ఉత్తర్వుల మేరకు తాండూరు పట్టణంలోని వివిధ కాలేజీల వద్ద ఆ, మైనర్ డ్రైవింగ్ పైన స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. దీనిలో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా పద్దెనిమిది సంవత్సరాల లోపున్న పిల్లలు ఎవరైతే వాహనాలు నడుపుతున్నారో సుమారు పదిహేను వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. దానిలో వాహనం నడుపుతున్న వారిపైన మరియు వాళ్లకు వాహనం ఇచ్చిన వారి వాహన యజమానులు, తల్లిదండ్రులు కావచ్చు, వాహన యజమానులు కావచ్చు, వాళ్ళపైన కూడా ఎంవీ యాక్ట్ పైన కేసెస్ బుక్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే వాహన యజమానులు ఉన్నారో వారి పిల్లలకు, మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాలను ఇవ్వకూడదని తాండూరు పోలీస్ తరపున మా యొక్క విజ్ఞప్తి.